ఎవరో అడిగారు, మాటి మాటికి మూడ్లు మారిపోతున్నాయండి, ఎమోషన్స్ మారిపోతున్నాయి, ఒక్కొక్కసారి ఒక్కలాగా ఉంటున్నాను ఏంటని చెప్పేసి. నిజమండి, కొంతమందికి మూడ్లు మారిపోతూ ఉంటాయి. దానికి కారణాలు ఏంటి? కారణాలు చాలా ఉంటాయి. బేసిక్గా ఏ జబ్బు లేకుండా మూడ్ మారిపోవడానికి ప్రధానమైన కారణం స్ట్రెస్ అండి, మానసిక ఒత్తిడి. Number two hormonal disturbance. Number three మీరు తినే ఫుడ్ అండి, డైట్ అండి, ఇంటేక్ ఆఫ్ ఫుడ్ అండి. And fourth caffeine. Caffeine ఉన్న పదార్థాలు మీరు కోకో, పెప్సీ, సెవెన్ అప్ కావచ్చు, కాఫీ కావచ్చు, లైట్గా ఉంటుంది టీ, టీలో లైట్గా ఉంటుంది అది కావచ్చు. ముఖ్యంగా కాఫీ, కెఫిన్ ఉన్న పదార్థాలు ఉన్నాయి కోకో, పెప్సీ, సెవెన్ అప్, కాఫీలో కెఫిన్ ఉన్నప్పుడు ఏంటంటే కెఫిన్ తీసుకున్నప్పుడు ఒక మూడ్ ఉంటుంది, ఆ కెఫిన్ విత్డ్రాల్ అయిపోయినప్పుడు ఒక మూడ్ ఉంటుంది. మీరు తినే ఫుడ్ జంక్ ఫుడ్ తింటున్నారా, సాత్విక ఆహారం తింటున్నారా, రాజసిక ఆహారం తింటున్నారా, తామసిక ఆహారం తింటున్నారా, దాన్ని బట్టి కూడా మూడ్ మారిపోతూ ఉంటుంది. అండ్ ఆల్సో స్ట్రెస్ వచ్చినప్పుడు స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, కార్టిజాల్స్ రిలీజ్ అవుతాయి. హార్మోన్స్ వచ్చినప్పుడు ఫ్రీక్వెంట్గా మూడ్ మారిపోతుంటుంది. ఒక్కొక్కసారి కోపం, ఒకసారి ప్రేమ, ఒకసారి దిగులు, ఒకసారి మూడ్లో అయిపోవడం, ఒకసారి ఎక్స్ట్రీమ్ అయిపోవడం, ఒకసారి అరవాలనిపించడం, ఒకసారి కామ్గా డల్గా ఉండాలనిపించడం ఉంటుంది. frequent mood changes కారణాలు ఇవి. ఇవేవి కాకుండా mental health ఇష్యూస్ అంటే జబ్బులకి సంబంధించిన కారణాలు కూడా ఉన్నాయి. ఆ కారణం ఏంటంటే ఒకటి bipolar disorder, రెండు border line personality disorder. Bipolar disorder అనేది ఒకసారి స్పీడ్ అయిపోతారు, ఒకసారి డల్ అయిపోతారు, ఒక స్పీడ్ అయిపోతారు, డల్ అయిపోతారు. కొన్నాళ్ళు స్పీడ్గా ఉంటారు, నా అంత వాళ్ళు లేడంటారు. కొన్నాళ్ళ తర్వాత నా బతుకు ఎలా తగలేడింది ఏంటి, నేనే ఎందుకు ఇలాగైపోయాను, అసలే బాలేనా, అందంగా బాలేనా, నన్ను అందరూ చూసి ఒక రకంగా మాట్లాడుతున్నారని దిగులు దిగులుగా మారిపోతారు. అంటే బార్డర్ లైన్ personality డిజార్డర్ కూడా బైపోలార్ డిజార్డర్లా ఉంటుంది. bipolar disorder అనేది లాంగ్ టర్మ్ జబ్బు అండి. అది చూడ్డానికి బార్డర్ లైన్ personality డిజార్డర్ కూడా మాటి మాటికి మూడ్ మారిపోవడాలు, మాటి మాటికి చిరుబుర్లు ఆడ్డాలు, మాటి మాటికి హాయిగా నవ్వడాలు, లవ్వడాలు, మాటి మాటికి ఇరిటేషను, కోపం, దిగులు, అసంతృప్తి, అసహనం, మాటి మాటికి మారిపడేది బార్డర్ లైన్ పర్సనాలిటీ డిజార్డర్లో కూడా ఉంటుంది. bipolar disorder ఉంటే మాత్రం లైఫ్ అంతా సఫర్ అవ్వాలి, లైఫ్ అంతా మందులు వాడుతూ దానికి తగినట్టుగా సపోర్టివ్ therapy తీసుకోవాలంటే సిబిటి, డీబీటీ ఇటువంటివన్నీ తీసుకోవాలన్నమాట.
ఈ అంతేకాకుండా నేను ఇందాక చెప్పాను చూసారా, ఫ్రీక్వెంట్గా ఈ రెండు జబ్బులతో సంబంధం లేనిగా వచ్చేది ఏంటంటే మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు, స్ట్రెస్ ఉన్నప్పుడు స్ట్రెస్ని మేనేజ్ చేసుకోవాలి. చాలామంది స్ట్రెస్ని మేనేజ్ చేసుకోరు. అందరూ యూట్యూబ్లో దొరుకుతుంది కదా, దాంట్లో చూసుకుంటారు. మేనేజ్మెంట్ అనేది ఎక్స్పర్ట్ మీద ఆధారపడి ఈజీగా టెక్నిక్స్ అది నేర్పడాలు కావచ్చు, దానికి సంబంధించిన మెంటారింగ్ చేస్తారు. ఇంకా డైట్, డైట్లో ప్రాపర్ సరిగ్గా లేనప్పుడు అది కూడా డైట్ కౌన్సిలింగ్లోనూ వస్తుందండి. Number three, hormonal disturbance. Hormonal disturbance stress తోటి లింక్ అయి ఉంటుంది, తీసుకునే డైట్ తోటి లింక్ అయి ఉంటుంది. అది ఏది సందర్ సంబంధం లేకుండా కూడా ఆ బయలాజికల్ కెమికల్స్ ఉత్పత్తిలో తేడా వచ్చినప్పుడు కూడా హార్మోన్స్ డిస్టర్బెన్స్ వస్తుంది. అండ్ ఫోర్త్, కెఫిన్ మీ చేతిలోనే ఉంది. మీరు ఎన్ని కాఫీలు తాగుతారు రోజులో, గ్యాప్ ఎంత ఇస్తారు? కాఫీ తాగిన తర్వాత ఒక బూట్ ఉంటుంది. కాఫీ కెఫిన్ అనేది బ్లడ్లో తగ్గిపోయినప్పుడు విత్డ్రాల్ సిమ్టమ్స్ అంటారు, దాని ద్వారా కూడా ఉంటుంది. ఈ నాలుగు మేనేజబుల్ ఇష్యూస్ అండి మీ చేతుల్లోనే ఉంటాయి. ఆర్ కొంత గైడెన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఐదోది ఏంటంటే ఇంటేక్ ఆఫ్ వాటర్ అండి. చాలామంది పొదుపుగా నీళ్లు తాగుతారు. లేడీస్ లాంటి వాళ్ళు అయితే ఇంకా తక్కువ తాగుతారు, ఎందుకంటే యూరినల్స్ వస్తుందని భయంతో. నీళ్ళుగానే తాగితే బ్రెయిన్ ఫంక్షన్ సరిగ్గా ఉండండి, హార్ట్ ఫంక్షన్ సరిగ్గా ఉంటుందండి. మా బాడీలోని సిస్టమ్ అంతా కూడా సరైన ప్రాపర్లో ఉండదు. ఇవి ఐదు మీరు సంబంధించిన ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ కాబట్టి ఇంటర్నల్ ఫ్యాక్టర్స్. ఆరోది ఏంటంటే మీ ఊహ అండి, ఆలోచనలు. ఎటువంటి ఆలోచనలో అటువంటి మాటలు, ఎటువంటి మాటలు అటువంటి చేతలు, ఎటువంటి చేతలు అటువంటి అలవాటు, ఎటువంటి అలవాట్లు అటువంటి వ్యక్తిత్వం, ఎటువంటి వ్యక్తిత్వం అటువంటి జీవితం, ఎటువంటి జీవితం అటువంటి భవిష్యత్తు. మీ ఆలోచనలు నెగిటివ్గా ఉన్నప్పుడు మూడ్ ఒకలాగా ఉంటుంది, మీ ఆలోచనలు పాజిటివ్గా ఉన్నప్పుడు మూడ్ ఒకలాగా ఉంటుంది. మీరు చూసే చూపులు అంటే పుస్తకాలు కావచ్చు, బుక్స్ కావచ్చు, సీడీస్ కావచ్చు, ఓటీటీలు కావచ్చు, విజువల్గా చూసేది మీ మీద ప్రభావం చూపిస్తుంది. మీరు వినే మాటలు వాటిలో కూడా ప్రభావం చూస్తుంది. మీరు తినే నాలుక డైట్ అది కూడా ప్రభావం చూస్తుంది. మీరు చూసే స్మెల్ అది కూడా ప్రభావం చూస్తుంది. మీకు టచ్, ఎవరైనా షేక్ హ్యాండ్ ఇచ్చినట్టు ప్రేమగా ఉందా లేదంటే ఇరిటేటింగ్ ఉందా అది కూడా ప్రభావం. పంచ ఇంద్రియాలు మీ మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఆరో ఇంద్రియం ఊహ అండి. ఆ ఊహ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీకు పర్ఫెక్ట్గా మంచి ఇది వస్తుందన్నమాట. సో ఐదు ఇంద్రియాలు ప్లస్ ఆరోది ఊహ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మీరు సరైన పద్ధతిలో ఉండగలుగుతారు. ఇందాక చెప్పిన ఐదు ఉంది, stress, hormones, caffeine, diet and also water. ఈ ఐదు ప్లస్ ఐదు భూతాలు పది ప్లస్ పదకొండు అది అంటే ఊహ, టీమ్ ఎలెవెన్ అంటాం.
క్రికెట్లో టీమ్ ఎలెవెన్ అంటాం. ఈ పదకొండు ఫ్యాక్టర్స్ని పర్ఫెక్ట్గా వాడుకుంటే మీ మూడ్ మీరు ఎలా ఉండాలో అలాగ ఉంటుంది. మిమ్మల్ని మీరు నియంత్రించుకునే శక్తి మీకు ఉంటుంది. ఆ శక్తి మీకు రావాలంటే ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. ఇంకా ఇందాక చెప్పిన ఈ ఇవేవితో సంబంధం లేకుండా జబ్బులు చెప్పాను. bipolar disorder కావచ్చు, బార్డర్ లైన్ personality disorder కావచ్చు. ఈ రెండు కంపల్సరీగా సొంత ప్రయత్నాలు చేయకుండా mental health కేర్ ఎక్స్పర్ట్స్ని కన్సల్ట్ చేసి వాళ్ళు యొక్క సజెషన్లతో మీరు ఏం చేయాలనేది మీరు డిసిషన్ తీసుకోవడానికి కాకుండా వాళ్ళు అడ్వైజ్ ఇస్తారు. ఆ అడ్వైజ్ను పాటాలి. ట్రీట్మెంట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవాలి, మందులు వాడి దగ్గర మందులు తీసుకోవాలి, therapy ల దగ్గర therapy లు తీసుకోవాలి, counseling దగ్గర counseling తీసుకోవాలి, ఇందాక లెవెన్ ఫ్యాక్టర్స్ మేనేజ్ చేసుకోవాలి. కొన్నాటికి ఫ్యామిలీ సపోర్ట్ కూడా అవసరం, ముఖ్యంగా bipolar disorder లాంటివి. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మానసిక జబ్బులు నెగ్లెక్ట్ చేయొద్దండి. Mental health is a mental wealth. మానసిక జబ్బుల్ని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. యూట్యూబ్లోని ఆ చిట్కాలు వైద్యాలతో అది తినండి, ఇది తినండి, ఇది పోతుంది, అది పోతుంది, అలా నెగ్లెక్ట్ చేస్తే మీ జీవితంలో లక్ష రెట్లు గొప్పవాడు అవగల శక్తి ఉంటే కేవలం వన్ పర్సెంట్ ప్రతిభే నువ్వు కనబరచగలుగుతావు. నీ ప్రతిభ బాగుండాలి, నీ పెర్ఫార్మెన్స్ బాగుండాలి, నువ్వు పీక్లో ఉండాలి, డబ్బులు బాగా సంపాదించాలనుకున్నప్పుడు ఈ జబ్బుల్ని నెగ్లెక్ట్ చేయొద్దు. సోషల్ స్టిగ్మా వద్దు, సొంత ప్రయత్నాలు వద్దు. మీకు మీరు ప్రయత్నం చేసుకోవడం ద్వారా జబ్బును ముదిర్ ముదిర్చుకుని ఉంటారు, కెరీర్లో వెనకబడిపోతారు. అఫ్కోర్స్ మీకు మీరు anxiety, టెన్షన్, స్ట్రెస్ మీకు మీరు తగ్గించుకోగలరు. ఎక్స్పర్ట్ అయితే తక్కువ టైంలో తగ్గిస్తాడు. మీకు మీరు తగ్గించుకోవాలంటే పదేళ్ళు, ఐదేళ్ళు, ఇరవై ఏళ్ళు పడుతుంది. ఈ లోపల కెరీర్ పాడైపోలేదటండి. అవన్నీ దగ్గర పెట్టుకోండి. మీ అందరి కోసం ఆన్లైన్లో క్లాసులు, ప్రీ రికార్డెడ్ క్లాసులు కావచ్చు, లైవ్ క్లాసులు కావచ్చు, వెబినార్లు కావచ్చు, బుక్స్ కావచ్చు, సీడీస్ కావచ్చు, నాతో సంబంధం లేకుండా ఒక యాప్ ఉందండి. దాని పేరు ఇంకా అది యాప్ అయితే రెడీగా ఉంది, దాంట్లో ఇంకా ప్రాజెక్టులో GROW HEALTHY WEALTHY WISE అనమాట. నావే కాదండి, ఇంజనీరింగ్ క్లాసులు ఉంటాయి, టెన్త్ క్లాసులు ఉంటాయి, ఇంటర్మీడియట్ సంబంధించిన క్లాసులు ఉంటాయి, మ్యూజిక్ క్లాసులు ఉంటాయి, పెయింటింగ్ క్లాసులు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. అది యాప్ అయితే నాదే. ఆ పనుల్లో సాఫ్ట్వేర్ పనులు చాలా బిజీగా ఉన్నాం, స్టూడియోకి సంబంధించిన పనులు అదే. ఈ యాప్ అందుబాటులోకి వచ్చిన వెంటనే మీరు అందరూ కూడా ఓన్గా ఇంట్లో కూర్చుని కోర్సులు నేర్చుకోవచ్చు. అదే డబ్బు సంపాదించడం కావచ్చు, ఎనీథింగ్ లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ కావచ్చు, సెల్ఫ్ హిప్నటిజం కావచ్చు, NLP కావచ్చు, క్రియేటివ్ ఆర్ట్స్ కావచ్చు, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ లాంటివి కావచ్చు, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు, స్పోకెన్ హిందీ క్లాసులు అన్నీ దాంట్లో వస్తుందండి. దాని యాప్ పేరు grow healthy wealthy wise, right? W W dot Krantikar dot com అనే వెబ్సైట్కి లింక్ అయి ఉంటుంది. క్లాస్ ప్లస్ అనే వాళ్ళతో మేము టై అప్ అయ్యాం. దానికి ధోని బ్రాండ్ అంబాసిడర్ అనమాట. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఏడెనిమిది నెలల్లో మీకు వస్తాయండి. ఎవరికి నచ్చిందంటే వెళ్ళచ్చు. Online consultation, online counsellings and also వెబినార్లు, free programs, paid programs, already record అయిన బండిళ్ళు మీరు సెలెక్ట్ చేసుకుని ఆ కోర్సులో నెలలో, రెండు నెలలు, మూడు నెలల్లో ఓన్గా do it your self అంటాం, మీకు మీరు చేసుకోవడానికి వీలవుతుంది. నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని చెప్పేసి కామెంట్ బాక్స్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సోషల్ మీడియాలో పెట్టండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. అప్పుడే మీరు ఎక్కువ మందికి ఇటువంటి విషయాలు రీచ్ అవుతాయి. లేదనుకుంటే సైన్స్ కొంతమందికే పరిమితం అవుతుంది. మీరు ఎక్కువ మందికి అందాలి అనుకున్నప్పుడు, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనుకున్నప్పుడు ఇటువంటివి చేసి తీరాలి. నా ప్రయత్నం నేను ఫుల్ఫిల్గా చేస్తున్నాను, ఈ ప్రయత్నం కూడా చేయండి. ముందలే మంచి కాలం ముందు మంది Dr.KRANTIKAR. నమస్తే.